అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి, నార్త్ ఫేస్ ఇల్లు అండి, అమ్మకానికి వచ్చింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇల్లు మాత్రం బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నాం, లోపలికి వెళ్దామండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. పైకి వెళ్ళిన మెట్లు అండి, కామన్ బాత్రూమ్ మెట్ల కింద ఇవ్వడం జరిగిందండి. బోర్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనం డోర్ దగ్గర ఉన్నామండి. డోర్ దగ్గర మాత్రం లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈస్ట్ పెట్టిన టూ టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. టేక్ కట్టెలతో డోర్ చేపించడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. ఈస్ట్ ఫేస్లో డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి నెగ్జిబుల్ రేట్లో వస్తుందండి. ఇల్లు సైజ్ వచ్చేసి పద్దెనిమిది యాభై అండి. నార్త్ ఫేసు వంద గజాలండి. హాల్లో ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ హాల్ ఏరియా అండి. మన ఫాల్ సీలింగ్ అండి. టీవీ ఏరియా అండి. కిచెన్లో వెళ్దామండి. చిన్నగా పూజ గది ఇవ్వడం జరిగిందండి ఇక్కడైతే. కిచెన్ అండి. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మన ఫాల్ సీలింగ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. మన ఫాల్ సీలింగ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉందండి. వంద గజాలు, నార్త్ ఫేసు, సైజ్ వచ్చేసి పద్దెనిమిది యాభై అండి. ఈ ఇల్లుకి వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నానండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. టూ విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, అది కొడితే నోటిఫికేషన్ ఆన్ అవుతాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.